అందరికీ నమస్తే అండి. మీకు ఒక వీడియో చూపిస్తా. మౌలి అని రీసెంట్గా 90s middle class బయోపిక్లో శివాజీ గారితో పాటు అదే ఆయన కొడుకుగా నటించిన వ్యక్తి అన్నమాట. ఆయన నిన్న ఒక వీడియో మాట్లాడాడు. ఒకసారి ఏం మాట్లాడి వినిపిస్తాను చూడండి. ఆయన ఏపీ క్యాపిటల్ గురించి సరదాగా ఫన్నీ వేలో ఒక వీడియోలో మాట్లాడాడు అనమాట. దానికి వైసీపీ పేటీఎం బ్యాచ్ ఎవరైతే ఉన్నారో, వైసీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో మొదలెట్టారు అప్పుడే అమనాబూతులు తిట్టడం. సరే, దానికి కూడా ఆయన రీసెంట్గా ఒక ట్వీట్ వేసాడు. ఎవరో మౌలి టాక్స్ అని ఉంటుంది ట్విట్టర్లో, ఒకసారి సెర్చ్ చేసి చూడండి. ఆయన ఏమన్నాడంటే, నేను సరదాగా అన్నాను నవ్వించడం కోసం, నాకు రాజకీయంగా ఎలాంటి ఇది లేదు, నాకు ఎలాంటి ఉద్దేశాలు లేవు నాకంటే. ఇగో ఆయన వేసిన ట్వీట్ ఏంటి ఇది, దయచేసి దీన్ని సీరియస్గా తీసుకోమాకండి, ఇది ఒక కామెడీగా అన్నాను నేను, ఇందులోకి నా తల్లిదండ్రులను కూడా లాగొద్దు అని చెప్పేసి అని ఆయన ఒక ట్వీట్ వేసాడు. దానికి కూడా ఇలా అమనాబూతులే, పచ్చి బూతులు, మామూలు బూతులు కాదు. ఇక్కడ డిస్ప్లే చేయలేకపోతున్నాను కానీ ఇక్కడ చేయలేను, కానీ కొన్ని కొన్ని పెడతారు, కొన్ని చూడండి అమనాబూతులు. గతంలోని అలాగే బుల్లెట్ భాస్కర్ని తిట్టారు. అలాగే ఇదే రేంజ్లో ఇంతకంటే ఎక్కువ అంటే ఎవడు మాట్లాడినా ఎవడు ప్రశ్నించినా రాజకీయంగా కూడా విమర్శ చేయాల, కేవలం క్యాపిటల్ పైన ఒక జోక్ అనుకో. మరి రాష్ట్రానికి క్యాపిటల్ లేదు కదా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి క్యాపిటల్ అనేది లేదు, అది అందరికీ తెలిసిందే, ముఖ్యమంత్రికి కూడా తెలుసు, ఉన్న వాస్తవమే కదా. కొన్ని ఏదైనా వేరే విధంగానో లేదంటే రాజకీయంగా విమర్శలు చేస్తే అనుకోవచ్చు, మీరు తిట్టినా కానీ తప్పలేదు అనుకోవచ్చు. చిన్న జోకు రాది, ఆ మాత్రం దానికి అమ్మనాబూతులు తిట్టేసుకుంటా, మీ అమ్మ అలాగా, మీ నాన్న అలాగా, మీ నాన్న అదోడాల్సింది, ఈ ఏం భాషరా నాయనా అది, అది సైకోతత్వం అంటారు. మీ నాయకుడు అంటే మీరు అలాగే ఉన్నారా? పోనీ మీరు చెప్పండి రా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని ఏది? సరే మౌలి అడిగాడు, మౌలి అనే వ్యక్తి రాజధాని లేదు రాష్ట్రానికి అని చెప్పాను అన్నాడు. మీలో ఎవడన్నా ఈ బూతులు తిట్టే పోరంబోకేదలు ఎవడైతే ఉన్నాడో వాళ్ళు ముందుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని ఇది అని ఒక్కటి చెప్పండి రా, ఒప్పుకుంటాం. పోనీ మెటనా కొడకలారా, రాష్ట్రానికి రాజధానే లేదు, ప్రభుత్వం తరపు నుంచి ఇవాళ కూడా రాజధాని ప్రతిపాదన ఇదిగో మేము బిల్లు పెడతాం రాజధాని అని చెప్పేసి లేనే లేదురా. గతంలో 3 రాజధాని బిల్లు ఎట్టాడు, ప్రభుత్వం తరపు నుంచి ప్రతిపాదన ఉండేది, అయిపోయింది అనుకో పోనీ. తర్వాత నేను 3 ఏళ్ళ తర్వాత నేను 3 రాజధానులు ఏలాడని చెప్పేసి కోర్టులో పిటిషన్ వేసుకున్నాడు మళ్ళీ దిక్కుమాలి. ఈ దిక్కుమాలి వాళ్ళకి ఈ లాజిక్లన్నీ తెలియవు వీళ్ళకి. ఇవాళ కూడా నేను మళ్ళీ అసెంబ్లీలో బిల్లు పెడతాను రాజధాని పైన, 3 రాజధానికి మళ్ళీ వెళ్తాను అని చెప్పి ఇగో నిన్న జరిగింది కదా, ఇది లాస్ట్ అసెంబ్లీ సెషన్, ఇది చివరి అసెంబ్లీ సమావేశాలు, ఇవి రాజధాని ప్రస్తావన లేదు. మరి ఏం చేస్తారా మీరు? మీరు ఏం చెప్పేసుకుంటారు? పోనీ 3 రాజధానులు అనుకుని ఏమైంది? ఇక్కడ మనం వెళ్ళలేము, మనం చెప్పలేము. ఎవరైనా ఇగో రాష్ట్రానికి రాజధాని లేదని ఎవరైనా సామాన్యులు ఎవరైనా అడిగితే కనుక వాళ్ళ పైన బూతులు దాడే. ఇంకా అమ్మనాబూతులు తిట్టేయాలా, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని తీసుకొచ్చి మాట్లాడేయాలి, వాళ్ళ తల్లిదండ్రులను తిట్టేయాలా. అవి ఎదలు సైకోయిజం చూడండి. ఇప్పుడు జనరల్గా ఎవరైనా మాట్లాడినప్పుడు వాడిని తిట్టామనుకో మనం పెద్ద పట్టించుకోరు కదా. అందుకని చెప్పేసి వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని వాళ్ళ అమ్మ నాన్న తిడతారు. ఎవరైనా కానీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళనో లేదంటే అమ్మ బాబుని తిడితే కొద్ది బాధ కలుగుతుంది. అంటే మానసికంగా ఇది మాట. ఆమె తిడితే నా కొడుకులు సత్తారు వీళ్ళు, మనకి ఎలాగ అమ్మనా బుద్ధులు వచ్చు, ఎలాగ ఇడిచేసారు ఎదవలు, ఇలా అమ్మ బాబు పెంపకాలు అలాంటివి అనుకోవాలంతే, ఇంక అంతకుమించి మనం ఏం చేయలేం. లేదంటే చిన్నదానికి అన్ని బూతులే. డిస్ప్లే చేస్తాను చూడండి ఒక్కొక్కడు ఏం మాట్లాడతాడో. ఇక్కడ నేను చదవను కానీ ఒక ఫోటో డిస్ప్లే చేస్తాను, ట్రై చేస్తా. అవి కూడా చేయకూడదేమో కానీ చేసి మళ్ళీ మనోడు ఇచ్చేయడం దీనికి అనవసరం. మీ సైకోతత్వానికి మీకు పెద్ద దండం పెట్టాలరా. కొన్ని మీలో ఎవడైనా అంత సబ్జెక్ట్ ఉన్నవాడు ఎవడైనా వచ్చి ఇగో మనోడు మాట్లాడిన వీడియోకి ఉట్టి బూతులు కాకుండా వాళ్ళ అమ్మగారిని వాళ్ళ నాన్నగారిని తిట్టకుండా మనోడు ఏ విధంగా అయితే చెప్పాడో అదే విధంగా మీరు కూడా సమాధానం చెప్పొచ్చు కదరా. మౌలి ఇగో నీకు కళ్ళు కనబడట్లేదేమో, నీకు తెలియట్లేదేమో, ఇదిగో ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని పలానాది ఉంది, వైజాగ్ అనో లేదంటే కర్నూలునో. లాయల్గా ఉండాలరో చెప్పే సమాధానం దిక్కుమాలేదు వల్లారా. ఆడెవడో చెప్పాడు కదని చెప్పి మనం చెప్పకూడదు, అర్థమైందా? బూతులు తిట్టడం ఆపేయండి రా. మనం మన పరువు మనం తీసుకున్నట్టు ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి అంటే వీళ్ళ పార్టీ వైసీపీ అయినా జగన్మోహన్ రెడ్డి సైకోలు రేళ్ళు, వైసీపీ పార్టీ అంటేనే సైకోలు, అందులో సైకోలు తప్పితే ఇంకెవడు ఉండడు అనే స్టేజ్కి వస్తారు మీరు. ఎవడన్నా మాట్లాడాలంటే నిజంగా భయపడిపోతున్నారా? మామూలు కాదు. గతంలోనే తెలుగుదేశం ప్రభుత్వంలో చాలామంది మాట్లాడేవారు, ఎవరికి నచ్చిందని మాట్లాడేవాడు. ఇప్పుడున్న సినిమా హీరోలు కూడా కొంతమంది స్టేజ్ మీద ప్రభుత్వాలు విమర్శించిన వ్యక్తులు ఉన్నారు అప్పట్లో. chandrababu naidu గారు కానీ లేదంటే తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఏ రోజు కూడా మీలాగా బూతులు దాడి చేయలా. వాళ్ళ ఇంట్లో ఉన్న అమ్మగారినో నాన్నగారినో లేదంటే వాళ్ళ అక్కలనో చెల్లెళ్ళో అమ్మనా బూతులు తిట్టలా, ఏ రోజు కూడా తిట్టలా. మరి మీకు ఎందుకు అంత అభద్రతాభావం అనుకోవాలి మాకు అర్థం కావట్లేదురా. ఎవడైనా ప్రశ్నిస్తే సరిపోద్ది, వాడు అడిగిన దానికి సమాధానం చెప్పడం మానేసి వాళ్ళ అమ్మ బాబుని తిట్టేయాలా, వాళ్ళ అమ్మగారిని తిట్టేయాలా, పచ్చి బూతులు తిట్టేయాలా. తిట్టేస్తే వీడు మానసికంగా ఇక్కడ సత్తాడు వీడు, అదొక మానసిక విధి. ఒరే ఆ ఐడియా ఎవడిచ్చాడే కానీ మీకు వాడికి నిజంగా దండం పెట్టొచ్చురా, లేదంటే మీ అమ్మ బాబు ఇచ్చారు మాకు అర్థం కావట్లా. అడిగిన దానికి ప్రాపర్గా సమాధానం చెప్పండి. బూతులు తిట్టేసుకుంటే ఏం ఒరిగేది ఏం ఉండదు, మీ పరువే పోద్ది. మనోడు చూస్తాడో సరే ఇప్పుడు మీరు తిట్టారు కదని చెప్పి అనుకుంటాడు, మనోడు చేసుకుంటూ ఉంటారులే కాదనట్లేదుగా. కాబట్టి ఏంటంటే ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కడికి ఉంది. రాష్ట్రం మీ అమ్మ మొగులు కాబట్టి రాసిచ్చేలా, మీ అమ్మగారు మొగులకి ఏం రాసిచ్చేలా రాష్ట్రాన్ని? ప్రతి ఒక్కడికి ప్రశ్నించే హక్కు ఉంటుంది, నాకు ఉంటుంది, నీకు ఉంటుంది. మా జగన్మోహన్ రెడ్డిని ఎవడో ప్రశ్నించకూడదంటే మీ జగన్మోహన్ రెడ్డి ఆస్తులు అమ్మేం మాకేం పెట్టట్లా.
జగన్మోహన్ రెడ్డి రాళ్ళు కొట్టి రప్పలు కొట్టి ఆస్తులు అమ్మేస్తే మాకేం పెట్టట్లా, ప్రజల సొమ్మే, మా డబ్బే మాకు పంచుతూ మా జీతగాడు లెక్కేసుకుంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు జీతగాడు. ఆ విషయం బాగా గుర్తుకోండి. కేవలం పరిపాలించు అని చెప్పేసి 5 ఏళ్ళు కూర్చోబెట్టారు అంతే. మీకు రాష్ట్రాన్ని రాసిచ్చేలా ఎవరికి కూడా జగన్మోహన్ రెడ్డి పెద్ద మొనుగోడు, పెద్ద మొగోడు అని చెప్పి ఎవడో రాష్ట్రాన్ని రాసిచ్చేలా, జీతగాడు అంతే. పరిపాలించమని చెప్పేసి 5 ఏళ్ళు అధికారం కట్టబెట్టారు అంతే. దాన్ని మీరు ఎక్కువగా ఊహించేసుకొని రాష్ట్రాన్ని మాకు రాసిచ్చేసారు, మమ్మల్ని ఎవరైనా క్వశ్చన్ చేస్తే అమలెక్కలు బూతులు తిట్టేస్తాం, ఇంకా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని అమ్మవాళ్ళని తిట్టేస్తే అయిపోద్ది, మానసికంగా వీళ్ళు ఇదైపోతారు, మళ్ళీ మన నూరేస్తారు. ఇలాంటి నియంతలు చాలామంది అయిపోయారు. అది మీకే చెడ్డ. అది ఇవాళ మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి నోటికొచ్చింది మాట్లాడుతూ నోటికొచ్చింది తిడుతున్నారు. రేపు పొద్దున్న అధికారం దిగిపోతే దీనికి మూడింతలు ఎక్కువగా మీ నాయకుడిని తిడతారు. అమనాభూతులే మీరు తిట్టి బూతులు తిడతారు. ఎందుకు తిడుతున్నారా అని చెప్పి మనం అప్పుడు అడిగామనుకో, ఇదిగోరా నన్ను పలానా రోజు ఇలా తిట్టారు వీళ్ళు, ఇలా తిట్టించారు నన్ను అని చెప్పి చూపిస్తారు. అప్పుడు మిమ్మల్ని తిట్టరుగా, మిమ్మల్ని తిట్టరు, మీ నాయకుడినే తిడతారు. అర్థమైందా? ఇక నుంచైనా బుద్ధి తెచ్చుకొని అనవసరంగా ప్రశ్నించినప్పుడు సమాధానం చెప్పే దమ్ము ఉంటే నీట్గా సామరస్యంగా సమాధానం చెప్పండి తప్పితే వెనకట్లో ఉన్న అమ్మబాబుని తిట్టేస్తాను, ఇంట్లో ఆడవాళ్ళని తిట్టేస్తాను, ఒరిగేది ఏం ఉండదు. ఇంకా మీరే లోపు ఈ అదలు సమాధానం చెప్పలేక అమలకలు బూతులు తిడుతున్నారా అని చెప్పేసి మిమ్మల్ని తిడతారు. ఇంకా మాకు అర్థమైంది అదే. ఈ భూత పురాణం చూసిన తర్వాత మాకు అర్థమైంది అదే. మరీ ఇంత లేకేదవలు ఏంట్రా ఇలా, ఇంకా పార్టీలో ఉన్న వాళ్ళందరూ ఇలాగే ఎడతారేమో, ఎవడైనా అడిగితే పాపం అమనాబూతులు తిడతారేమో. ఇంకా మళ్ళీ 5 ఏళ్ళు అధికారం కట్టబెట్టామంటున్నారు, మళ్ళీ 175కి 175 నాకే ఇచ్చేస్తాయి, నాకే వచ్చేస్తాయి. ఇక్కడ విచిత్రంగా గమనించాలి. జగన్మోహన్ రెడ్డి మైకట్టుకుంటే సభలో గట్రా ఏం మాట్లాడతాడంటే అమాయకంగా ముఖం పెట్టేసి, నాకెవరో లేరు, నేను అనాథను, నాకు మీరే దిక్కు, మీరే ఓటేయాలి, నన్ను గెలిపించాలని చెప్పి మాట్లాడతారు. ఈ కింద పాలేరాదులు ఉన్నారు కదా, ఇలా అమలక్కల బుద్ధులు తిట్టేస్తారు. సైకోయిజం అన్నమాట అది. దీన్ని మించిన సైకోయిజం ఎక్కడా ఉండదురా. మేము మాట్లాడిన ప్రతి ఒక్కరిని బూతులు తిట్టుకుంటా పోవడమే పాపం. అప్పుడు బుల్లెట్ భాస్కర్ అనుకుంటా, ఆయన్ని కూడా అంతే. ఆయన ఏదో ఒక స్కిట్లో భాగంగా ఏదో వస్తే మొదలెట్టారు. ఇంకా ఆయన్ని కాదు తిట్టాడు, వాళ్ళ అమ్మగారిని పాపం, వయసులో పెద్దవాడికి, వయసులో పెద్దవాడైనా సరే వాళ్ళ అమ్మగారినే బూతులు తిట్టాలా. ఆ తర్వాత ఇంకొకరు ఇద్దరు ముగ్గురు కూడా ఇలాగే మాట్లాడితే వాళ్ళని కూడా అమ్మలక్కల బూతులు తిట్టాడమే. మరి ఇంకెవరు అడగలరా మిమ్మల్ని? అంటే మీరేం నియంతలా, మీరేమన్నా రాజులా? మీకు 151 సీట్లు వచ్చేస్తే మీకు ఇక్కడ పెద్ద ఇది వచ్చేసిందా? మమ్మల్ని ఎవడో అడగకూడదు, మమ్మల్ని ఎవడో క్వశ్చన్ చేయకూడదు, మాకు 151 సీట్లు కట్టబెట్టేస్తే ప్రజలు మీకు రాష్ట్రాన్ని అమ్మేసినా కానీ ఎవడో అడగకూడదు, ఆల్రెడీ చేసిన అరాచకాలు చాలు, మనుషులు చంపేసి డోర్ డెలివరీలు చేస్తున్నారు. అందుకే ఈ కొవ్వే 151 బలం వచ్చిన కొవ్వే పనోళ్ళరా. మరీ ఇంత నియంతల్లాగా ప్రవర్తించమాకండి, అది మీకు మంచిది కాదు. అది ఇవాళ అయిపోద్దా, రేపు పొద్దున్న మిమ్మల్ని కూడా అమలాకలు బదులు తిడతారు అప్పుడు.